Welcome to Mee T V News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో ఎటువంటైన పొరపాట్లు జరిగితే సహించేదే లేదని, ప్రతి లబ్ధిదారులు ఇంటిని నిర్మించుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. సోమవారం నాడు జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయం ఆవరణలో మోడల్ హౌస్ నిర్మాణపు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గుడిసెలేని సమాజ స్థాపన కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మంది లబ్ధిదారులను ఎంపిక చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుందని వివరించారు. గతంలో వైఎస్ఆర్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లను నిర్మించడం జరిగిందని, ప్రస్తుతం అవసరమున్న ప్రతి లబ్ధిదారులు దరఖాస్తులు చేసుకోవాలని, పూర్తి స్థాయి విచారణ చేసి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. లబ్ధిదారుల ఎంపిక నిరంతరం ప్రక్రియకు ప్రతి ఇంటిని తనిఖీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Naresh Babu, chairman Kalpana, కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకారమే కాకుండా మీరు స్తోమత ఉండి మీరు కట్టుకోగలిగితే ఐదు లక్షల కంటే ఎక్కువ కూడా ఉంటే మీ మీ ఇదే మోడల్లో పెద్ద కూడా కట్టుకోవచ్చు అనే విధానంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు మోడల్ హౌస్ కడితే ఐదు లక్షలకు మీకు రాదు, ఇంతే కట్టు, ఐదు లక్షలకు మీరు ఎంత కట్టుకోలేదు అంత కట్టుకోండి. కానీ ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పడం జరుగుతుంది, పైసలు తీసుకున్న వాళ్ళు తప్పకుండా ఇల్లు కట్టాల్సిందే. ఇల్లు కట్టకపోతే మళ్ళీ ఏదైతే విడతల వారీగా మీకు డబ్బు ఎలా అయితే చెల్లిస్తారో ప్రభుత్వం ఇల్లు కట్టే వారికి, కట్టకపోతే మళ్ళీ గవర్నమెంట్ కు చెల్లించిన డబ్బు మళ్ళీ వాపస్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఎవరికి ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో, కట్టుకునే వాళ్ళు ఉంటారో తప్పకుండా మీరు కట్టుకునే పరిస్థితుల్లో ఉంటేనే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున సార్ మేము పైసలు తీసుకున్నామని కట్టుకోలేకపోయినాం, ఖర్చు పెట్టినామంటే కుదరదు. ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎలా అయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి కొన్ని అవకతవకలు జరిగినా కూడా చాలా మంది వరకు కట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ఒక్క ఇల్లు కూడా వృధా కాకుండా వేస్ట్ కాకుండా ప్రతి ఒక్కరు కట్టుకునే వారే తీసుకోండి. నాకు గుడిసె ఉంది అని తీసుకొని తర్వాత నేను కట్టుకోలేను, నాకు స్తోమత లేదు అంటే మాత్రం మంచిగా ఉండదు. ఎందుకంటే ఆ రోజు మీరు కట్టుకుంటానే తీసుకున్నారు కాబట్టి మళ్ళీ కట్టుకుంటేనే తీసుకోవాలని కూడా మీకు మరొకసారి కోరుకుంటున్నాను. మనకు మూడు వేల ఐదు వందలు మన ప్రాంతానికి ఇవ్వబడుతుంది. తర్వాత కూడా ఒక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్తున్నాను, అది ఇంకా క్లారిటీ రాలేదు. మూడు వందల ఐదు వందల మూడు వేల ఐదు వందల ఇండ్లు మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇల్లు కట్టేలాగా నేను దగ్గరుండి చూస్తానని మీ అందరికీ సభ ద్వారా చెప్తున్నా.
అందుకే ఎందుకంటే చాలా మంది అనుకుంటారు మనం తీసుకోవచ్చు కానీ చూద్దాం అప్పుడు కట్టుకుంటున్నాం కట్టుకోవాలి. ఎందుకంటే వాస్తవంగా ఐదు లక్షలకు ఇల్లు రాదు, ఇల్లు కట్టుకోలేరు. కానీ ఐదు లక్షలతో పాటు మీరు కట్టుకునే స్తోమత ఉంటేనే దీని లబ్ధి పొందండి అని నేను మీకు సూచన చేస్తున్నా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఎంపీడీఓ గారికి, కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గురువారం నాడు సినీ ప్రముఖులతో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో భేటీ కానున్నారని సమాచారం. వీరిలో అల్లు అర్జున్ తండ్రి నిర్మాత అల్లు అరవింద్, అలాగే చిరంజీవి, వెంకటేష్, దిల్ రాజు తదితరులు పాల్గొంటారని సమాచారం. ప్రభుత్వం తరపున మంత్రులు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్, రాజనరసింహ హాజరవుతారని సమాచారం. రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు ఉందని సీఎం ప్రకటించిన నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. నా కొడుకు జోరో చనిపోయాడు, అతడు లేని నా లైఫ్ జీరో, నేను నా కుటుంబం షాక్ లో ఉన్నామని హీరోయిన్ త్రిష ఎక్స్ లో పోస్ట్ చేశారు. దీంతో షాక్ అయిన ఫ్యాన్స్ మీకు పెళ్ళెప్పుడయింది, కొడుకు ఎప్పుడు పుట్టాడు అని ఆరా తీశారు. తర్వాత ఆమె తన కుక్క చనిపోయిన ఫోటోలను షేర్ చేశారు. త్రిష చెప్పిన కొడుకు కుక్క అని తెలియడంతో ఆ విషయం ముందే చెప్పొచ్చుగా, ఎందుకు గందరగోళం సృష్టించడం అని నేటిజన్లు త్రిషపై ఫైర్ అవుతున్నారు. భారత చిత్ర పరిశ్రమను టాలీవుడ్ ప్రపంచ స్థాయిలో నిలిపిందని ఎంపీ అనురాగ్ ఠాకూర్ కొనియాడారు. అల్లు అర్జున్, చిరంజీవి వంటి వారిని ప్రతిష్టాత్మక పురస్కారాలు వరించాయి. తెలుగు సినిమా సేవల్ని దేశం, ప్రపంచం గుర్తించింది. బాహుబలి, త్రిపుల్ ఆర్, పుష్ప, కేజీఎఫ్ వంటి సినిమాలలో తెలుగు సంచలన చిత్రం పరిశ్రమలకు ఖ్యాతిని తెచ్చాయి. రాజకీయాలకు బదులు చర్చలు సాగించి వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి అని సూచించారు. హైదరాబాద్ లో ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ పోలీస్ అసిస్టెంట్లుగా ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. బుధవారం నాడు వారికి యూనిఫామ్ ఇచ్చి విధుల్లోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఓ ట్రాన్స్జెండర్ యూనిఫామ్ లో ఇంటికి వెళ్లి కుటుంబీకులను సర్ప్రైజ్ చేశారు. ఆమెను చూడగానే వారందరూ సంతోషంతో హత్తుకున్నారు. మెడలో దండ వేసి కేక్ కట్ చేయించారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోని చూసి నేటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. రాజస్థాన్ కు చెందిన దేవేంద్ర సండాల్ కు ఉద్యోగంలో మరో మూడేళ్ల సర్వీస్ ఉంది. భార్య అనారోగ్యంగా ఉండడంతో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. తీరా రిటైర్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఈవెంట్ లోనే ఆమె ప్రాణాలు విడిచారు. దంపతులిద్దరూ కెమెరాలను చూస్తూ నవ్వుతుండగానే ఒరిగిపోయారు. ఆసుపత్రికి తరలించగా కన్ను మూశారని వైద్యులు చెప్పడంతో వారి కుటుంబం విషాదంలో మునిగింది. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V news.